ఇక మరొకటి ముఖ్యమైనటువంటి కథనం, ఆంధ్రప్రదేశ్లో కొత్తగా మళ్ళీ లిక్కర్ షాపులు రాబోతున్నాయి. ఇప్పటికే 3400 వరకు షాపుల్ని తెరిచారు. అక్టోబర్ 15వ తారీఖున తెరిచారు. దానికి కూడా అదనంగా మరొక 335 షాపులకి ఆంధ్రప్రదేశ్లో టెండర్ల ప్రక్రియకు శ్రీకారం చుట్టబోతున్నారు. అయితే ఈ షాపులు గీత కార్మిక కులాలకు అప్పగించబోతున్నారు. ఏ కులాలకి ఎన్ని ఇచ్చారని కూడా రాశారు. శెట్టి బలిజకి 79, గౌడ 78, ఈడిగ 68, గౌడ్ 59, యాత 15, శ్రీశైన 14, గౌండ్ల 9, సెగిడి 8, గామల్ల 5. దీంతోపాటు సొండి కులస్తులకు మరొక కొన్ని సీట్లు, కొన్ని షాపులు కేటాయించేటువంటి పరిస్థితి వచ్చింది. జిల్లాల వారీగా కూడా అనంతపురంలో 14, సత్యసాయి జిల్లాలో 9, అన్నమయ్య 11, చిత్తూరు 10, తిరుపతి 23, తూర్పుగోదావరి 13, కాకినాడ 16, కోనసీమ 13, బాపట్ల 12, ఇట్లా మొత్తం జిల్లాల వారీగా ఈ షాపులన్నీ కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. హైయెస్ట్గా తిరుపతి జిల్లాలో 23 ఈ గౌడ కులాల వారికి దక్కబోతున్నాయి. లీస్ట్గా మన్యం జిల్లాలో 3 షాపులు, అవి కూడా సొండి కులస్తులకి 2 షాపులు అక్కడ దక్కబోతున్నట్టుగా అధికారికంగా ప్రకటించారు. ఈ షాపులు ఇప్పుడు కేటాయించబోతున్నారు. ఇప్పుడు లైసెన్స్ కూడా గీత కార్మిక కులాల లైసెన్స్ రుసుము కూడా సగమే. గతంలో కేటాయించిన వసూలు చేసిన దాంట్లో ఇప్పుడు సగమే వసూలు చేయబోతున్నారు. ఇవన్నీ రిజర్వ్డ్ షాపులు, రిజర్వ్డ్ లిక్కర్ షాపులు. 10% షాపుల్ని గీత కార్మిక కులాలకు కేటాయించారు. ఆ గీత కార్మికుల్లో అన్ని కులాలకి కూడా ఇవి దక్కుతున్నట్టుగా ప్రకటించారు. ఏ జిల్లాలో ఎన్నెన్ని వచ్చాయో కూడా అధికారికంగా ధృవీకరించారు. దీంతో హైయెస్ట్ శెట్టిబలిజకి 79, ఆ తర్వాత గౌడకి 78 కేటాయించారు. ఇది ఈ గౌడ కులాలకు సంబంధించినటువంటి లిక్కర్ షాపుల కేటాయింపు వ్యవహారం.